హాయ్ అండి అందరికీ. వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇంకా సండే వచ్చిందంటే చాలండి బెడ్షీట్లు అయితే చేంజ్ చేసేస్తాను నేను. ఇంకా వర్షం పడుతుంది, 1 వీక్ 10 డేస్ అవుతుందండి, బెడ్షీట్లే చేంజ్ చేయలేదు. చూసారు కదా ఇలాగ అయిపోయాయో. ఇంకా ఈ బెడ్ కూడా మొన్న చిన్న బెడ్రూమ్లో వేసాను కదండి, ఇంకా ఆ రోజు వేసాను, మళ్ళీ నెక్స్ట్ డే ఇక్కడనే తెచ్చి వేసాను. ఏందో అండి, ఒక చోట ఉన్నవి ఇంకొక చోట అయితే వేస్తూనే ఉంటాను నేను, అదొక అలవాటు అయిపోయింది ఇంకా నాకైతే. ఇక్కడ చూసారు కదండి, ఇంకా బెడ్ అయితే సర్దేశాను. ఈ బెడ్షీట్ వచ్చేసి నేను డీమార్ట్లో అయితే కొనుక్కున్నానండి. కర్నూలు డీమార్ట్ ఉంటుంది కదా అక్కడ. అంటే నేను 2 బెడ్స్కి అవుతుంది అనేసి అప్పుడు 2 మంచాలు జాయింట్ ఉండేవి కదండి, అప్పుడు అది వెల్డింగ్ పోయింది, 2 బెడ్స్కి అవుతాయేమో అనేసి ఇంకా తీసుకున్నాను. కానీ ఒక బెడ్కే సరిపోయింది. ఇంకా చూడ్డానికి లుక్ అయితే బాగుంది కదండి. ఇంకా కానీ ఈ పిల్లో కవర్స్ అయితే కలర్ చేంజ్ అయ్యాయి. బెడ్షీట్ మాత్రం అప్పుడప్పుడు యూజ్ చేస్తాను కాబట్టి కొంచెం కొత్తగానే ఉంది. ఇంకా బెడ్రూమ్ అయితే మొన్న రీసెంట్గా సర్దానండి. బెడ్రూమ్ చూడండి ఇలాగైతే ఉంటుంది బెడ్రూమ్ లుక్ అయితే. ఇంతకుముందు నా హౌస్లో కబోర్డ్స్ అయితే ఉండేవి కదండి, ఇప్పుడు సెల్ఫ్లు అయితే ఉన్నాయి. సెల్ఫ్లు అవన్నీ మెయింటైన్ చేయడం అంటే కష్టమే అండి, పిల్లలతో ఎక్కడివెక్కడ పడేస్తుంటారు. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇంకా ఈ బొంత ఇవన్నీ ఎందుకు అనుకుంటారా, మా హస్బెండ్ అండి ఒక మంచం విరిగిపోయింది కదా, తను ఒక్కడు బొంత వేసేసుకొని పడుకుంటుంటాడు. అందుకనేసి ఇంకా బెడ్షీట్ అది కూడా బొంత వేసేద్దాము. ఇంకా అన్నీ ఒకే రోజు వేసేసానండి, ఎలాగో ఎండ వచ్చేసి అన్నీ ఒకేసారి ఆరిపోతాయి అన్నట్లుగా. ఇంకా సోఫాకి కూడా మొన్న రీసెంట్గా వేసానా, మళ్ళీ చేంజ్ చేసేసానండి. ఇంక ఈ విధంగా అయితే చూసారు కదండి. ఇంకా బెడ్షీట్లు, పిల్లో కవర్స్, బొంతలు, ఇంకా సోఫా కవర్స్ అన్నీ వేసేసాను. నేను వచ్చేసి ఈ లిక్విడ్ అయితే అమెజాన్లో తీసుకున్నానండి. చూసారు కదా, ఆర్డర్ అయితే పెట్టుకున్నాను అమెజాన్లో. ఇంకా ఇవి వచ్చేసి నేను లిక్విడ్ యూజ్ చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఇది సోఫా కవర్ తీసేసాను కదండి, చూడడానికి బాగాలేదు అన్నట్లుగా మళ్ళీ వేసేద్దాము సోఫా పైన అనేసి ఇది కూడా ఒకటి తీసుకున్నాను. ఆన్లైన్లో తీసుకొని చాలా డేస్ అయిందండి, అప్పుడప్పుడు యూజ్ చేశాను. ఎన్నిసార్లు పరిచినా మళ్ళీ నీట్గా అనిపించదు. మా పిల్లలు ఇంటి దగ్గర ఉంటే తీసి పడేస్తూనే ఉంటారు. నాకు సర్దడమే సరిపోతుందండి బెడ్రూము, ఇది హాలు. ఇంకా మా పిల్లలు ఇంటి దగ్గర ఉంటే నాకేమో కొద్దిగా బెడ్ అలాగా కొద్దిగా అట్లా ఏమంటారు, బెడ్ పైన పరుపు ఉంటుంది కదండి, బెడ్షీట్ అలాగా కొద్దిగా మడత పడినా కోపం వచ్చేస్తుంది. మా పిల్లలు ఇంకా అస్సలు వినరు కదా, కూర్చునేటప్పుడు బాగా కూర్చోండి అమ్ములు, అలాగ మడత పడితే కోపం వస్తుంది అన్నా సరే వినరు. ఇంకా మా హస్బెండ్ అయితే బొరుగులు అయితే తీసుకొని వచ్చాడు నైట్. ఇంకా ఉగ్గాని అయితే ప్రిపేర్ చేద్దాము. ఇంకా సండే వస్తే నాకు తొందరగా ఏవి చేస్తానండి, లేట్గా లేస్తాను కాబట్టి. ఇంకా ఉగ్గాని అయితే ఇంకా చాలా డేస్ అయిందండి, 1 వీక్ అవుతుంది. కానీ నేను ఎప్పుడు వీడియో షూట్ చేసినా సరే ఇంకా ఉగ్గానినే ఉంటుంది. ఇంక ఇక్కడ చూసారు కదా, మా పెద్ద పాప టీచర్ అంట, తన స్టూడెంట్ అంట, బోర్డు పైన ఏదో రాయాలంట చెప్తూ ఉంది. బోర్డు వచ్చేసి ఏదనుకుంటున్నారు మీరు, అద్దం అండి, అదే డ్రెస్సింగ్ టేబుల్ పైన బోర్డు అంట. ఇంక ఇలాగ చేస్తూ ఉంటారు. నేను అక్కడ వంట స్టార్ట్ చేద్దామంటే వీళ్ళ పనులు వీళ్ళకి అయ్యి ఉంటాయి. చూసారు కదండి, మా పిల్లలు అసలు ఇంట్లో ఉంటే ఇంకా ఆఫ్టర్నూన్ వరకు అండి. ఈరోజు నేను మీరు చెప్తే నమ్మరు, మార్నింగ్ 8కి స్టార్ట్ చేస్తే నా డే వచ్చేసి 12 అయిపోయిందండి. అంతా అన్ని వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయేలోపు. ఇంకా నేనేమనుకుంటాను, సండే రోజే పనులు అవ్వవా, మనం లేట్గా లేచినందుకు అవ్వవా, లేకపోతే ఏదో ఇంకా ఏదేదో అనుకుంటుంటాను. ఇంక ఇక్కడ ఒకేసారి చికెన్ అయితే తీసుకురాలేదండి మా హస్బెండ్. చాలామంది అడుగుతున్నారు మీరు చికెన్ తినరా సిస్టర్ అనేసి. చికెన్ తింటామండి, అప్పుడప్పుడు నాకు తినాలనిపించినప్పుడు మాత్రమే తెప్పించుకుంటాను. నేను వచ్చేసి ఇప్పుడు ఆఫ్టర్నూన్ తినాలనుకో నైట్ అస్సలు తినలేనండి, ఒక్క పూటనే, అది కూడా గ్రేవీతో లాగా అయితే తినేస్తాను. ఇంక ఇక్కడ చూసారు కదా, వంకాయ పప్పు అయితే ప్రిపేర్ చేద్దాము. ఎలాగో 9:30 10 అవుతుంది, ఒకేసారి పప్పు అన్నీ చేసేసి ఇంకా ముందు వీడియోస్ కూడా ఉన్నాయండి. ఎడిటింగ్ అయితే చేసి, అంటే వాయిస్ అయితే ఇవ్వను, ఎడిటింగ్ చేసి పెట్టుకున్నాను అనుకోండి, ఇంకా నెక్స్ట్ డేకి అలాగా చేయడానికి బాగుంటుందండి వీడియోస్ అనేసి ఎడిటింగ్ అలాగా. ఇంకా మా పిల్లల సైలెంట్గా ఉండమంటే ఉండరండి. సండే రోజు అస్సలు ఎడిటింగ్ చేసి పెట్టుకుంటాను కానీ వాయిస్ అలాంటివి అయితే ఇంకా మండే రోజే ఇస్తానండి, స్కూల్ లేనప్పుడే. ఇంకా చూసారు కదా మీరు, సమ్మర్లో అసలు నేను వీడియోస్ రెగ్యులర్గా పెట్టేదాన్నే కాదు, మా పిల్లల్ని చూసుకోవడమే సరిపోయేది. అయినా అక్కడికి ఇంకా 2 డేస్కి ఒకసారైనా పెట్టేదాన్ని. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా రెగ్యులర్గా అయితే పెట్టడానికి అయితే ట్రై చేస్తున్నానండి. ఇంకా చూడాలి ఎంతవరకు వెళ్తుందో, నా ఛానల్ గ్రోత్ అవుతుందో లేదో. ఇంక ఇక్కడ అంటే ఎంత కష్టమైనా చేయాలనేసి చేస్తానండి. నాకు అసలు అంటే నేను మధ్యలో డ్రాప్ అయిపోయే రకం కాదండి. ఏదైనా ఇప్పుడు అంటే ఏదైనా స్టార్ట్ చేశాను అనుకోండి, అది మళ్ళీ సక్సెస్ వచ్చే వరకు ఎన్ని రోజులైనా ఎన్ని ఇయర్స్ అయినా ఓపికతో చేసుకోవాలనేసి అనుకుంటాను. ఇప్పుడు 2 ఇయర్స్ అవుతుంది, ఇంకొక 2 ఇయర్స్ అవ్వని ఏముంది. ఇంకా మనం వీడియోస్ ఇంకా ఏమంటారు మనకు ఒక ఏమంటారు ఫ్యాషన్ కదండి. ఇంకా ఆ ఫ్యాషన్ని మనము ఇంట్రెస్ట్తో చేసుకుంటేనే కదా. ఇంకా అందుకనేసి ఎన్ని ఇయర్స్ అయినా సరే ఇంకా చేద్దాం అన్నట్లుగా చేస్తూనే ఉంటాను. ఇంకా అందరూ అడుగుతుంటారు, ఇద్దరు పిల్లలతో మళ్ళీ వీడియోస్, ఎడిటింగ్, ఇంకా పనులు అన్నీ ఎలా మేనేజ్ చేసుకుంటాం అనేసి. ఏదైనా ఇష్టం ఉంటే మనకి ఏది కష్టం అనిపించదండి. అదొకటి మనం గుర్తుపెట్టుకుంటే ఇంకా ఏదైనా ఈజీగానే అనిపిస్తుంది. ఇంక ఇక్కడ చూసారు కదండి, చింతపండు వేసేసాను, పసుపు యాడ్ చేశాను, కారము, 2 పచ్చిమిర్చి, ఇంకా వంకాయ, ఒక ఆనియను, ఇంకా కొద్దిగా కందిపప్పు అండి. ఇంకా అన్నీ వేసేసి ఇంకా మిక్సీ అంటారు నేను చూడండి, పప్పు కుక్కర్ మూత అయితే పెట్టేసేయాలి. వాటర్ అయితే యాడ్ చేసేసి ఇంక ఈ విధంగా పప్పు అయితే చేసేస్తున్నాను. ఇంకా పప్పు అయ్యేలోపు ఇంకా ఉగ్గాని కూడా ప్రిపేర్ చేద్దాము. రైస్ వచ్చేసి 12, 1కి అలాగ పెడతాను. మా పిల్లలు తినేసి లోపు 3 అవుతుందండి. అంటే 3 వరకు ఏం చేస్తారు అనుకుంటున్నారా? నేను తినండి తినండి అనేసి 10 సార్లు చెప్తానండి. నువ్వు తినిపి అంటారు, నేను తినిపించినా సరే ఒక 1 అవర్ చేస్తారు అలాగా. ఇక్కడ చూసారు కదండి, పప్పు కుక్కర్ ఇది వచ్చేసి స్టీల్ అండి, బాగుంటుంది. మనకి స్టీల్ ఎక్కువ యూజ్ చేయమని చెప్తుంటారు కదా ఈ మధ్య కాలంలో. ఇంక ఇప్పుడైతే ఇంకా పాలు కూడా ఒకేసారి పెట్టేశాను. హాట్ వాటర్ వచ్చేసి నా కోసం అండి, నేను స్నానం ఉదయం సాయంత్రం చేస్తాను కదా హాట్ వాటర్ స్నానానికి. ఇక్కడ వచ్చేసి ఉగ్గాని కోసం అన్ని పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్, ఇంకా టమోటో కట్ చేసి పెట్టుకున్నాను. నా స్టైల్లో అంటే మా కర్నూలు స్టైల్లో, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు కదా, మా స్టైల్లో ఉగ్గాని అంటే ఫేవరెట్ కదండి, అంటే కర్నూలులో ఫేమస్ కదండి ఉగ్గాని బజ్జీ అలాగా. ఇంకా నేను వచ్చేసి ఫస్ట్ అయితే ఆయిల్ అయితే వేసేసాను. ఆయిల్ కూడా ఇప్పటికీ పప్పుకు మాత్రమే అయ్యిందండి. ఇంకా తర్వాత ఈవినింగ్ అలాగైతే తీసుకొని వచ్చేసారు. ఇంకా ఆయిల్ ప్యాకెట్ అయితే అంటే నేను చెప్పాను, కానీ మా హస్బెండ్ ఒకటి తెస్తే రెండోది మర్చిపోయి వస్తాడు. ఇంకా అలాగా ఇంకా మాకు ఎప్పుడు ఏ విషయంలో గొడవలు అయితే పడవు, కానీ ఇలాగ ఏదైనా చెప్పాను అనుకోండి, నేను చెప్పింది తీసుకురావాలి, లేకపోతే ఇంకా నెక్స్ట్ డే ఏమంటారు, నెక్స్ట్ డేకి ఇప్పుడు మనము ఇప్పుడు అంటే టిఫిన్కి అండ్ ఇది ఒక్కటే అయిందండి ఆయిల్, మళ్ళీ ఈవినింగ్కి అలాగా ఉండాలి కదా మళ్ళీ అనేసి ఇంకా అంటే ఇంకా తీసుకొని అయితే వచ్చేసాడు. ఈవినింగ్ మళ్ళీ చపాతీ అయితే ప్రిపేర్ చేసేసానండి. ఇంక ఇక్కడ చూసారు కదండి, ఇంకా ఫస్ట్ అయితే ఆనియన్స్ అయితే వేసేసాను. ఇంకా ఇది ఏమంటారు కరివేపాకు, ఇంకా పల్లీలు, ఇంకా ఏమంటారు తిరువాత గింజలు, ఇంకా ఇవి ఉంటాయండి, ఇంకా పచ్చిమిర్చి, ఇంకేమి టమోటో అన్నీ అయితే వేసేసాను. ఇంకా ఇంకా అనేసి ఎక్కువ యూజ్ చేస్తాను అనేసి అంటున్నారు అందరూ. పర్లేదండి, నా ఊతపదము, ఇంకా మీరు కూడా అడ్జస్ట్ అవ్వండి. ఒకేసారి మార్చుకోవాలంటే మార్చుకోలేము కదా ఏది. ఇక్కడ చూసారు కదండి, పాలు అయితే వేడైపోయాయి. ఇంకా పప్పుకు కూడా పెట్టేశాను. ఇక్కడ నార్మల్గా మనం బొరుగులు వేసిన తర్వాత వేస్తారండి చాలామంది, నేనైతే ఈ విధంగా అయితే వేస్తానండి. అంటే ఈ విధంగా ఫస్ట్ ఆయిల్లోనే మగ్గనిచ్చేసాను పసుపు, సాల్ట్, కారం అన్నీ. అంటే నేను ఇట్లా ఇలాగా అంటే ఫస్ట్లో బొరుగుల పైన అలాగ వేసేదాన్ని. కానీ మా అత్త అండి, మా నాన్న వాళ్ళ చెల్లెలు ఉంటుంది మా అత్త. మా అత్త వచ్చేసి కర్రీస్కైనా ఏదైనా సరే ఇంక ఇలాగే చేస్తూ ఉంటుంది. అంటే మా ఆయిల్లోనే మగ్గనిచ్చేస్తుంది. ఇంకా నాకు కూడా అలాగే అలవాటు అయిపోయింది. ఇంకోటి ఏంటంటే మనం మాటి మాటికి వెళ్ళి సాల్ట్ ఒకసారి, పసుపు ఒకసారి, కారం ఒకసారి వేయాల్సిన పని లేకుండా ఇలాగే ఒకేసారి ఆయిల్లో మగ్గనిచ్చేసి కలిపేసుకుంటే ఒకేసారి పని కూడా తొందరగా అయిపోతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఎలా మేనేజ్ చేసుకుంటారు సిస్టర్ అనేసి అంటారు కదా, నా వంటలన్నీ ఇలాగే సింపుల్గా ఉంటాయి అండ్ టేస్టీగా కూడా ఉంటాయండి. మా ఇంట్లో ఉగ్గాని అంటే ఫేవరెట్. ఉగ్గానిలో ఇలాగ పప్పుల పొడి ఇందాక చూపించాను కదా, పప్పుల పొడి కూడా నేను పప్పులు, ఎల్లిపాయలు, ఉప్పు, కారం, ఇంకా కొద్దిగా కావాలంటే కొబ్బరి పొడి వేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి పొడి యాడ్ చేయలేదు. ఇంకా అలాగ మిక్సీకి వేసి స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు పప్పుల పొడి ఇలాగ ఉప్మాలోకైనా, ఇంకా ఇక్కడ ఉంటాయి కదండి మన నార్మల్గా ఇవేమంటారు, ఇది ఉగ్గానిలోకైనా అలాగా బాగుంటుంది. ఉప్మా, ఉగ్గాని, చిత్రాన్నంలోకి కూడా బాగుంటుంది. అడిగారు ఇంతకుముందు ఒక సిస్టర్ అయితే అడిగింది, ఇంకా షార్ట్ వీడియోలో అనుకుంటా, అప్పుడు ఒకసారి చూపించాను కూడా, లాంగ్ వీడియోలో తీసాను అనేసి. ఇంకా అంటే నేను చూపించిన వంటలు అయితే చూపానండి. ఉగ్గాని కూడా చాలాసార్లు చూపించాను, కానీ వ్లాగ్ కదా, ఇంకా వ్లాగ్లో అయితే షూట్ చేశాను. ఇంకా చూసారు కదా ఫైనల్గా ఉగ్గాని అయితే ఇంకా సిమ్లో పెట్టేసి మగ్గనిచ్చేసాను. ఇంకా ముగ్గురికి అయితే పెట్టేశాను. మా హస్బెండ్ వచ్చేసి మార్నింగే వెళ్ళిపోయాడండి 7కి అంతా. సండే రోజు మార్నింగ్ 7కే వెళ్ళిపోతాడు. మళ్ళీ మా హస్బెండ్ పోయిన తర్వాత కొద్దిసేపు అయితే నిద్రపోయి లేచి మళ్ళీ టిఫిన్ అన్నీ ప్రిపేర్ చేసుకుంటానండి. ఇంక ఇక్కడ పాలు అయితే తాగుతామనేసి చెప్పారు, అంటే బిస్కెట్ అద్దుకొని తినేస్తామనేసి చెప్పారండి మా పిల్లలు. ఇంకా బిస్కెట్ అంటే పాలు అయితే తింటామంటే సర్లే అనేసి ఇద్దరికైతే పాలు పోసి ఇచ్చాను. ఆ ప్లాస్టిక్ కప్పు వద్దు నాన్న అని ఎన్నిసార్లు చెప్పినా వినరండి. ఇంక ఇక్కడ మా పిల్లలైతే అంటే జుట్టు చూడండి, ఇంకా తలస్నానం చేశారు ముందు రోజు, పండగ కదా సాటర్డే రోజు అండి, వినాయక చవితి ముందు రోజు. ఇంకా సండే రోజు అయితే ఇంకా వీళ్ళు తిన్న తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా స్నానం చేయమంటే చేయలేదండి, ఈవినింగ్ చేస్తామంటే సర్లే అనేసి ఇంకా ఆయిల్ అయితే పెట్టేశాను. తలకు కూడా చూపిస్తానులేండి. ఇంకా తర్వాత ఇంకా మా పిల్లలకి హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుందండి. నాకు కూడా బాగుండేది, కానీ ఇంటర్ ఆ టైంలో ఫీవర్ వచ్చేసి ఇంకా మళ్ళీ డెలివరీ తర్వాత ప్రెగ్నెన్సీ టైంలో అలాగా అంటే హెయిర్ ఫాల్ అవుతుంది కదండి, ఇంకా అలాగ అంతా పోయింది. లేకపోతే నాకు 10thలో చాలా బాగుండేది హెయిర్. అప్పుడు తలుచుకుంటే ఇప్పుడు ఏడుపు వస్తుంది, కానీ మనం ఏం చేస్తామండి, ఇంకా అన్నిటి అంటే అన్నీ కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి కదా మనకి. ఇంకా అలాగా ఇంక ఇక్కడ చూసారు కదండి, ఇంకా పప్పులో పోపు అయితే పెట్టేసి ఇంకా అదేంటి తిరగమాత అయితే పెట్టేసి ఇంకా ఈ స్టవ్ క్లీన్ చేసేసి ఇంకా ఏమంటారు పిల్లలకైతే ఇంకా బిస్కెట్స్ అయితే ఇచ్చేసాను కదండి. ఇంకా బట్టలు కూడా అయ్యాయి వాషింగ్ మిషన్లో ఈ లోపు. ఇంకా అన్నీ ఒక పని తర్వాత ఒకటండి, 12 అయిపోయింది చేసేలోపు వంట మొత్తం అన్నీ. తర్వాత ఇంకా 12కి అలాగా ఫ్రెష్ అయిపోయాను, స్నానం అయితే చేసేసాను. ఇంక ఇక్కడ చూసారు కదండి పోపు అయితే పెట్టేస్తున్నాను. పప్పులో అయితే ఇంకా ఎర్రపప్పు లాగానే కనిపిస్తుంది కదా, వంకాయ పప్పు టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం చింతపండు క్వాంటిటీ ఎక్కువ వేసేసుకుంటే పుల్ల పుల్లగా అలాగా బాగుంటుందండి. ఇంక ఇక్కడ చూసారు కదా పప్పు అయితే ఆఫ్టర్నూన్ వరకే అంటే అందుకే అంత తక్కువ క్వాంటిటీ చేసేసాను. చాలామంది అడుగుతున్నారు అంత తక్కువ క్వాంటిటీ ఎలా చేస్తారనేసి.
ఇంకా అలవాటు అయిపోయిందండి. నేను ఎప్పుడైనా ఆఫ్టర్నూన్ వరకే చేస్తాను ఏ వంట అయినా, మళ్ళీ నైట్ ఏదో ఒకటి చేసుకోవచ్చు అన్నట్లుగా ఏ పూట ఆ పూట చేస్తాను ఇంటి దగ్గర ఉంటే. స్కూల్కి వెళ్ళినప్పుడు మాత్రమే మార్నింగ్ అండ్ నైట్, అంటే మార్నింగే పప్పు రైస్ ఇంకా టిఫిన్ అన్నీ ప్రిపేర్ చేస్తాను. మళ్ళీ నైట్ వంట ఉంటుంది. స్కూల్ లేనప్పుడు ఇలాగ మార్నింగ్ ఆఫ్టర్నూన్ అండ్ నైట్ అలాగ చేసేస్తుంటాను. ఇక్కడైతే రైస్ అయితే కడిగి పెట్టాను ఈవినింగ్ అదే ఆఫ్టర్నూన్ కోసం అనేసి. ఇంకా బెడ్షీట్లు అయితే అయ్యాయి కదా, ఈ లోపు రైస్ అయితే నానబెట్టేసాను. ఇంకా స్నానం చేసేసి వచ్చి ఇంకా ఇది రైస్ అయితే పెట్టేద్దాం అన్నట్లుగా. ఇంక ఇక్కడ మా పిల్లలకైతే చూసాను కదండి, ఇంకా ఆయిల్ అయితే ఇంక ఇలాగా మొత్తం ఫుల్గా అయితే పెట్టేశాను. మసాజ్ చేసేసి ఆయిల్ మసాజ్ లాగా తలకైతే ఇంకా హెడ్ మసాజ్ అయితే చేసేసాను. ఇంకా పిల్లలైతే ఇంకా ఏదో కొన్ని చెప్పమంటే కొన్ని చెప్పేసి వాళ్ళతో రాపిచ్చేసి ఇంకా బట్టలు అయితే అయ్యాయి, నేను బట్టలు ఆరేసి వస్తాను అనేసి ఇద్దరిని ఇంట్లో పెట్టేసి ఇంకా బట్టలు అయితే ఆరేసానండి. అంటే మిద్దె పైకి తీసుకెళ్తే వాళ్ళని అరచడమే సరిపోతుందండి నాకు. ఇంకా బట్టలు ఆరేసేది ఏమో కానీ వాళ్ళని అరవడం సరిపోతుంది అనేసి తొందరగా ఒక 10 మినిట్సే కదా బట్టలు ఆరేసి వస్తాను నాన్న అనేసి చెప్పేసి ఇంకా బట్టలు అయితే ఆరేసి వచ్చేసానండి. ఇంకా ఈలోపు మా పిల్లలైతే ఇంకా ఒకటైతే అంటే నార్మల్గా మేము తిరుపతిలో తెచ్చుకున్నామండి దేవుడి పటము. అది అంటే ఇట్లాగా వెలుగుతూ ఉంటుంది కదండి, అంటే నార్మల్గా లైట్స్ అలాగ వచ్చేది అయితే పగలగొట్టేశారండి. నాకు చాలా బాధ అనిపించింది. ఇంకా ఏం చేస్తాం, ఇంకా వినే రకాలు కాదు కదండి. ఇంకా ఓకే బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, ముందు వీడియోస్ కూడా చూసేయండి. బాయ్.